భారతదేశంలో ముఖ్యంగా sanatana dharma లో జన్మించిన ప్రతి ఒక్కరికి పరిచయం అవసరం లేనటువంటి ఉద్గ్రంథం bhagavadgeethaa. ద్వాపరయుగం కురుక్షేత్ర మహాసంగ్రామ సమయంలో భగవానుడు అర్జునుని నిమిత్తంగా చేసుకుని మానవాళికి అందించినటువంటి మహత్తరమైన గ్రంథమే bhagavadgeethaa. నేటికి ప్రపంచ దేశాలు ఈ గ్రంథం యొక్క గొప్పతనం తెలుసుకొని తల ఎత్తుకుంటుంటే కేవలంగా ఇక్కడ పుట్టినటువంటి వారు మాత్రం ఇది జీవితంలో పెద్దగా పనికిరాని శుష్క వేదాంతమని పక్కన పెట్టేస్తున్నారు. జీవితకాలం మొత్తం మీద ఒక్క శ్లోకంలో ఉన్న సారాన్నైనా తెలుసుకునే ప్రయత్నమే చేయడం లేదు. ఇది మన నిత్య జీవితంలో ఉపయోగపడుతుందా అంటే ఆలోచించి ఆచరణలో పెట్టిన వారి అనుభవాలే దీనికి సమాధానం. పాశ్చాత్యులు కూడా దీని గొప్పతనం తెలుసుకొని స్కూలు పిల్లల దగ్గర నుండి ప్రభుత్వ అధికారుల వరకు అందరూ గీతాసూత్రాలు పాటించాలి అనే నియమం పెట్టుకుంటున్నారు. మన దృష్టిలో వారు గొప్పవారు అనే భావన ఎలాగో ఉంది. అది కాక ఈ మధ్య కొందరు bhagavadgeethaa మీద క్రాష్ కోర్సులు, సర్టిఫికేట్స్ కూడా ఇస్తున్నారు. bhagavadgeethaa తెలుసుకోవడం అంటే నిత్య జీవితానికి అన్వయించుకొని జీవించడం. ఈ విషయం తెలుసుకొని భగవద్గీతను ఎంతో కొంత అవగతం చేసుకోవాలి అనే తృష్ణ ఉన్నవారి కోసం మన ఛానల్ ద్వారా భగవానుని మాటలు యథాతథంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మేము పెట్టే వీడియోలు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.